Raju garu నాన్న చెప్పండి,
ఆ?
చెప్పండి Raju garu,
hello hello.
Raju garu చెప్పండి
ఆహా, ఏం లేదండి.
నాన్న, చెప్పండి నాన్న,
అది మీరు
నాన్న
అదే హిందూ మతం గురించి చాలా కృషి చేస్తున్నారు కదా,
నాన్న
అదే దాని గురించి మీరు అభినందించాలని అభిన అభినందించాలని మిమ్మల్ని ఫోన్ చేశాను.
చెప్పండి. సంతోషం, సంతోషం. మనమంతా హిందువులు ఉన్నానా, మనమంతా సనాతన ధర్మానికి వారసులం.
ఉమ్,
శంకరాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు, అన్నమాచార్యులు వారు, వల్లభాచార్యులు వారు, నారాయణ తీర్థులు ఏమంటే గొప్పవాళ్ళు పుట్టిన నేలలో మనం పుట్టాం. మన పూర్వీకులు మనం మర్చిపోకూడదు కదా.
అవును అవును
మనం ఇతరులను గౌరవిస్తాం, అనుమానం లేదు. కానీ వాళ్ళు కూడా మనల్ని గౌరవిస్తే గౌరవిస్తాం.
అవును.
అంతేగాని మీ ఇంటికి వచ్చి రాజు వాళ్ళ నాన్న ఎదవా, వాళ్ళ అమ్మ ఇది అలా అంటే మన బీపీ రాదు మనకే.
ఉమ్,
అందుకని వాళ్ళు రియాక్ట్ అవుతాం అంతే. గొర్రెల్లా బతకూడదు నాన్న. అల్లూరి సీతారామరాజు పుట్టిన నేలలో పుట్టాం మనం.
ఉమ్,
బ్రిటిష్ క్రైస్తవ కుక్కల్ని ఆయన ఎదిరించి ప్రాణత్యాగం చేశాడు.
అవును. ఉమ్.
మీరేం చేస్తుంటారు?
నేను మామూలుగా వ్యవసాయం పని.
సంతోషం నాన్న. మీరు మీ వయసు ఎంత?
నాకు నలభై ఉంటుంది.
సార్ సంతోషం నాన్న. పిల్లలు వ్యవసాయ వివాహం, పిల్లలు అంతా ఉన్నారా?
ఆ, బాగున్నా.
సంతోషం నాన్న, చాలా సంతోషం. ఇంకేమైనా చెప్పాలి నాకు?
ఆహా, మామూలుగానండి.
సంతోషం నాన్న. మన అందులోనూ మీరు గోదావరి వాళ్ళు కదా, మొగల్తూరు అంటే ఇద్దరు మగోళ్ళు పుట్టారు అక్కడ,
ఉమ్, మరి
అవునా? ఒక మెగాస్టారు, ఒక రెబల్ స్టారు.
ఆ, అవును.
మరి మొన్న కూడా మన మెగాస్టార్ చిరంజీవి గారు అయోధ్య వెళ్ళి వచ్చారా?
ఆ, వచ్చారండి.
మీ ఊరు పక్కన ఏదో ఊరు వచ్చాను నాన్న, ఊరి పేరు నాకు నోట్లో లేదు కానీ ఒక సంవత్సరం రెండేళ్ళు అయ్యి ఉంటుంది.
నర్సాపురం నర్సాపురం అండి. నర్సాపురమా?
అలా అది పెద్దది కదా, మొగల్తూరు దాటాక వస్తుంది నెక్స్ట్ ఏదో చిన్న ఊరు.
పేరుపాలెము, ముత్యాలపల్లి.
కాదు, పేరుపాలెం, కరెక్ట్,
ఉమ్, పేరుపాలెం.
నో డౌటు పేరుపాలెమే.
ఆ, అవును.
అప్పుడెప్పుడో వచ్చాం, దాదాపు సంవత్సరం రెండేళ్ళు అవుతుంది. అక్కడ రామాలయం ఉంది రోడ్డు పక్కనే, అక్కడికి వచ్చాం.
ఆ, ఆ, అవును.
పచ్చని గోదావరి జిల్లా, చక్కగా కాలవలో ప్రశాంతం. డొక్కా సీతమ్మ గారు పుట్టిన నేలలో పుట్టి చెక్క మీద ఎండిపోయిన శవం మనకెందుకు రాజు, ఎదవ దరిద్రం.
ఆ,
భక్త కన్నప్ప సినిమా చూసావా నువ్వు?
ఆ, చూశాను చూశాను.
భక్త కన్నప్ప, శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో పుణ్యము పాపము తెలియని నాకు, పూజలు సేవలు చేయని నేను, ఏ పూలు తేవాలి నీ పూజకు. ఇలా చక్కగా ఆనందంగా శివారాధన చేయాలి కానీ శివారాధన మనకెందుకు నాన్న? ఏం పేరు పిల్లల పేర్లేంటి?
పిల్లల పేర్లు తేజ.
ఏం పేరు? ఏం నాన్న?
కుర్రోడి పేరు తేజ అండి. తేజ.
బాబు పేరు, పాప పేరు?
ఇద్దరు ఒక్కడే అండి.
ఒకడే, వాడు ఒకడే తేజ. ఓకే ఓకే, వాడు తేజ, మీరు రాజా. గొర్రెలు వస్తే మనం ఇచ్చేది కాజా. నాన్న సంతోషం నాన్న, చక్కగా గుడికి వెళ్ళండి. ఆ గుడి సైడ్ క్రైస్తవ వాళ్ళు ఎవరన్నా వస్తే వాళ్ళకి చెప్పండి, ఒరే నేను శివుడిని ఆరాధిస్తాను, శవాన్ని ఆరాధించను, మాకెందుకు, అక్కడ ఎవరో గాడిద మీద కొట్టి చంపేస్తే అతను మనకెందుకు, చక్కగా మా కోసం చనిపోయిన వాళ్ళు, మా కోసం జీవించిన వాళ్ళు, వీరులు ఉన్న నేల ఇది అని చెప్పండి నాన్న. సంతోషం నాన్న.
వాళ్ళు అంటే హలో,
చెప్పు నాన్న, స్మెల్ వచ్చింది చెప్పండి.
వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు మీరు నమ్మేది ఇది కదా, ఇది మీరు నమ్మేది మట్టి విగ్రహాలు కదా, ఆ మట్టి విగ్రహాలు నమ్మితే మా దేవుడు సజీవుడైన దేవుడు అంట దేవుడు.
కాదు నాన్న, రెండు చెక్కల మీద ఎండిపోయి ఏడుస్తూ ఉండే శవం సజీవుడు ఎలా అవుతాడు?
ఉండండి. కాదండి, ఆ దేవుడు సజీవుడు, మే మా దేవుడిని నమ్మితే నిత్య జీవానికి తీసుకెళ్తాడు. అదే మీరు మట్టి విగ్రహాలని అవి కింద పడేసి తొక్కి తొక్కి పెంటా గింట కలిపి అన్ని కలిపి విగ్రహాలు తయారు చేస్తారు. వాటిని మొక్కితే మరి మీరు దేవుని దగ్గరికి వెళ్తారా, పరలోకం వెళ్తారా, లేకపోతే స్వర్గం వెళ్తారా అని అడుగుతున్నారు.
కాదు నాన్న, మనకి రుజువు ఏదన్నా మాట్లాడితే రుజువు ఉండాలి కదా. మనకి రుజువు ఉంది. రా అదే అదే చెప్పనా వద్దా?
అప్పుడు మనం ఎలా చెప్పాలండి? చెప్పండి.
ఇప్పుడు త్యాగరాజ స్వామి వారి పేరు విన్నావో లేదో నువ్వు? త్యాగరాజ స్వామి వారు రాములు వారి పంచాయతం అంటారు. సీతారాములు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఈ యొక్క పంచాయతాన్ని ఆయన సేవించి ఇరవై నాలుగు వేల కీర్తనలు రచించి చాలా సంతోషంగా రామచంద్రమూర్తే నిన్ను పలానా రోజున తీసుకెళ్తాను రెడీగా ఉండన్నారు.
అదండి. అవునండి.
అలా ఆయన వచ్చారు, తీసుకెళ్ళారు. జరిగి నూట యాభై ఏళ్ళు అయిందంతే. కానీ యేసు ఎవరినైనా పరలోకం తీసుకెళ్ళాడా?
యేసు తీసుకెళ్ళాడు, ఆయన వెళ్ళాడు, అనేక మందిని తీసుకెళ్ళే రుజువులు ఉన్నాయి.
కాదు కాదు కాదండి. యేసు అనేవాడు పుట్టాడు అన్నది ఏదైనా ఒక్క గ్యారంటీ ఉందా? ఒక్క రుజువు ఉందా?
అదే అంటున్నారు కదండి వాళ్ళు.
ఏ ఒక్క రుజువు కాదన్న, ఒక్క రుజువు.
ఏమంటున్నారంటే
ఇప్పుడు డిసెంబర్ ఇరవై ఐదు అతను పుట్టాడు అంటారు కదా, డిసెంబర్ ఇరవై ఐదు.
అలాగే అవును,
ఇప్పుడు మీ అబ్బాయి తేజ పుట్టినరోజు ఎప్పుడు?
అదే డిసెంబర్ అండి, డిసెంబరు ఇరవై రెండు.
మీ ఆహా, ఓకే. మీ వాడు పుట్టిన మూడు రోజులకి యేసు పుట్టాడా? బాగుంది. అయితే మీ వాడే పెద్దోడు. అయితే మీ అబ్బాయి పుట్టాడన్న రుజువు ఎవరంటే నువ్వు.
ఆ,
మరి యేసు అనేవాడు పుట్టాడు అనడానికి బైబిల్లో ఎక్కడైనా ఉందా?
అదే అలా చెప్పేది ఏంటంటే మనం
అలా చెప్పకూడదు. బైబిల్లో ఉంటే వాళ్ళని మనకు ప్రూఫ్ పెట్టమని చెప్పు, నాకు ఫోన్ చేయమని చెప్పు.
ఆ, ఆ, అదే అదేనండి.
నానా హరే కృష్ణ. నువ్వు భోజనం చేసే.